శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆదివారం గిరి ప్రదక్షిణ కార్యక్రమం కన్నుల పండుగగా కొనసాగింది. ఉభయదారులుగా మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఉభయదారులుగా మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరి ప్రదక్షిణ కార్యక్రమంకు తమ కుటుంబం ఉభయదారులుగా ఉండటం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్నారు. శివయ్యని నమ్ముకుంటే అన్ని మంచే జరుగుతుందని, అటువంటి శ్రీకాళహస్తిలో పుట్టడం మనం చేసుకున్న పుణ్యమని అన్నారు. శ్రీకాళహస్తీశ్వరుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, మాజీ బోర్డు సభ్యులు జయశ్యాం, మున్నారాయల్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం దినం. ఎందుకంటే ఇది తరతరాల నుంచి మా కుటుంబానికి వరంలా మేము భావిస్తున్నాం. ఈరోజు శివరాత్రి రోజు అందరూ భక్తులు కూడా బాగా చేసుకున్నారు. కాబట్టి శివుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి అంత మంచి జరుగుతుంది అంటారు. మన శ్రీకాళహస్తిలో పుట్టడం మనం చేసుకున్న పుణ్యంగా భావిస్తూ ఓం నమః శివాయ. గిరి ప్రదక్షిణని అందరూ కూడా వచ్చి ఒక దేవుణ్ణి ఒక రౌండ్ వేస్తే చాలా మంచి జరుగుతుందని పూర్వీకుల నుంచి ఉంది. కాబట్టి అందరూ కూడా వచ్చి గిరి ప్రదక్షిణ చేయాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమః.